మీరు అర్ధరాత్రి లేవండి, 2 గంటలకి లేవండి, తెల్లవారుజామున లేవండి, పగటిపూట లేవండి, మీకు గోవు కనపడితే పరమ పవిత్రం. కొన్ని కొన్ని కనపడితే ప్రదక్షిణం చేయమన్నారు. అటువంటి వాటిలో ఒకటి గోవు. గోవుకి ప్రదక్షిణం అంత గొప్పది. ఏ కారణం చేత కూడా నీ వలన రెండు అపచారములు జరగకుండా చూసుకో. ఎప్పుడూ కూడా కాలితో ఆవుని తన్నకు. గోవులకు మధ్యలోంచి ఎప్పుడూ కూడా నడిచి వెళ్ళకు. ఆవులు పక్క నుంచి నడిచి వెళ్ళు. మీరు ఏ సమయంలోనైనా సరే దేవాలయంలోకి వెళ్ళి దండం పెట్టుకుందామంటే అవకాశం లభించకపోవచ్చు. ఎందుకంటే ఎవరికో ఏదో ఆపద వచ్చిందనుకోండి, అర్ధరాత్రి మీరు దేవాలయంలోకి పరిగెత్తుకుని వెడతానంటే సాధ్యం కాకపోవచ్చు. కానీ ఎంత ఆపదలో ఉన్నా ఎప్పుడైనా దేవతలకు చెప్పుకున్నట్టే, పరదేవతకు చెప్పుకున్నట్టే వెళ్ళి చూసి మాట్లాడుకుని చెప్పుకోవడానికి యోగ్యమైన పరదేవతా స్వరూపిణి గోమా.
ఎర్రగోవులకి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఎందుకు వచ్చిందని అడిగింది పార్వతీదేవి. అడిగితే పరమశివుడు చెప్పాడు, నేను హిమాలయ పర్వతాల మీద తపస్సు చేసుకుంటున్నాను, నాలో నేను అంతర్ముఖుడనై ఉన్నాను. ఉండగా నా చుట్టూ ఆవుల మందలు చేరాయి, చేరి అరుస్తున్నాయి. అరుస్తుంటే ఆ ఆవుల మందల అరుపుల వలన నేను బహిర్ముఖుడనయ్యాను. బాగా తపస్సులో ఉన్నానేమో, నా కళ్ళలో ఎర్ర జీరలున్నాయి. నేను ఇలా కన్నులెత్తి చూసేటప్పటికి నా ఎదురుగుండా ఉన్న గోవుల మీద ఆ తపశ్శక్తితో కూడిన ఎరుపు జీరలు పడి ఆ గోవులు ఎరుపెక్కాయి. వాటి సంతతి కపిల గోవులు.